అకస్మాత్తుగా బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటలకు మెలకువ వస్తుందా? పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. మీకు ప్రతిరోజు తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య అంటే బ్రహ్మ ముహూర్తంలో హఠాత్తుగా మెలకువ వస్తే అది ఏదైనా దైవిక సంకేతంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఏదో ఒక దైవిక శక్తి మీకు సందేశం ఇవ్వాలనుకుంటుందని, ఏదైనా వివరించాలని కోరుకుంటుందని పెద్దల నమ్మకం. తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాలు మధ్య సమయాన్ని దేవతల కాలం బ్రహ్మముహూర్తంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ఎవరికైనా సడన్ గా మేలకువ వస్తే సృష్టి, దైవిక శక్తిని లేదా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించాలని సూచిస్తున్నాయి. భగవంతుడి నామాన్ని జపించాలి. బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత. హిందూ మతంలో బ్రహ్మ ముహూర్తానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. బ్రహ్మ అంటే దేవుడు, ముహూర్తం అంటే సమయం. అంటే బ్రహ్మ ముహూర్తం భగవంతుని సమయం. ఈ శుభ సమయంలో శరీరంలో కొత్త శక్తి, ఉత్సాహం వెల్లివిరుస్తాయి. అలాగే ఈ సమయంలో సానుకూల శక్తి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో సకల దేవతలు భూమిపై ప్రయాణిస్తారని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైన పనిని చేయాలని సూచించారు. దైవిక శక్తులు, వాటి సంకేతాలు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని భగవంతుడిని స్మరించాలి. ఇలా చేయడం వలన దైవిక శక్తి అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ప్రకృతి సానుకూల ప్రకంపనలతో నిండి ఉంటుంది. ఈ సమయంలో భగవంతుడి తలచుకోవడం వలన మిమ్మల్ని ఆరోగ్యవంతం చేస్తుంది. హృదయం భక్తితో నిండి ఉంటుంది. సంపద కలుగుతుంది. ఉదయాన్నే నిద్రలేచి పూజ చేస్తే శరీరంలో అనేక శక్తులు నివసించడం ప్రారంభిస్తాయి. ఈ సంకేతాలన్నీ దైవిక శక్తి ద్వారా ఇవ్వబడతాయి. దైవిక శక్తులు, దైవానుగ్రహం, ఆరోగ్యం ఏది కావాలన్నా ఉదయాన్నే మేల్కొనాల్సిందే. పొరపాటున కూడా ఈ పని చేయకండి. పొరపాటున కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచిన వెంటనే ఆహారం తినకూడదు. ఇలా చేయడం ఆరోగ్యపరంగా కూడా తప్పుగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఆహారం తీసుకోవడం వల్ల అనేక వ్యాధులు వస్తాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో వాతావరణం ప్రశాంతంగా, స్వచ్ఛంగా ఉంటుంది. జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, ముఖ్యమైన ప్రణాళికలను వేయడానికి ఈ సమయం చాలా సరైనదిగా పరిగణించబడుతుంది. కనుక బ్రహ్మ ముహూర్త సమయంలో మనస్సులో ప్రతికూల భావాలను ఎప్పుడూ తీసుకురాకూడదు. లేకపోతే రోజంతా ఒత్తిడికి గురవుతారు. ఇది మానసిక సమస్యలను కూడా కలిగిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.